Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు నెలల్లో వార్తల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ప్రీవియస్ వీడియోలో మనం ఒక ఫిఫ్టీన్ కరెంట్ అఫైర్స్ నేర్చుకున్నాము. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో. సో ఇందులో మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ చూడండి, ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు, నేషనల్ గేమ్స్. నంబర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి నేషనల్ గేమ్స్ జాతీయ క్రీడలు జరిగాయి. వీటి నుండి మనకి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి జాతీయ క్రీడలకు సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను పరిశీలిస్తే, సో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ఎక్కడ జరిగాయి? ఉత్తరాఖండ్ వేదికగా జరిగాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగాయి ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు. నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి స్టేట్మెంట్స్ లో ముప్పై ఆరవ లేదా ముప్పై ఏడవ లేదా ముప్పై తొమ్మిదవ అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి నంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ఎక్కడ జరిగాయి? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగాయి. ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరిగాయంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పద్నాలుగు నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు జరిగాయి. ఎక్కడ? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. సో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ జాతీయ క్రీడల యొక్క మాస్కెట్ ఏంటి అంటే మౌలి. ఏంటి? మౌలి. గుర్తుపెట్టుకోండి, మాస్కెట్ వచ్చేసి మౌలి. దాదాపుగా ముప్పై ఏడు టీమ్స్ ఈ జాతీయ క్రీడల్లో పాల్గొన్నాయి. ముప్పై నాలుగు రకాల క్రీడలు, ఎన్ని రకాలు? థర్టీ ఫోర్ స్పోర్ట్స్ మనకి ఈ జాతీయ క్రీడల్లో ఉన్నాయి. దాదాపుగా పదివేల కంటే ఎక్కువ మంది, పదివేలకు పైగా క్రీడాకారులు ఈ జాతీయ క్రీడల్లో పాల్గొన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. నంబర్ గుర్తుపెట్టుకోండి, వేదిక గుర్తుపెట్టుకోండి. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగాయి. మాస్కెట్ వచ్చేసి మౌలి. అయితే మెడల్స్ టేబుల్స్ ని పరిశీలిస్తే, సో ఈ జాతీయ క్రీడల్లో మనకి మెడల్స్ సాధించినటువంటి మెడల్స్ టేబుల్స్ లో అత్యధికంగా మెడల్స్ సాధించినటువంటి మనకి టీమ్స్ ఏవైతే ఉంటాయో, రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వీటిని మ్యాచ్ the following లో అడగవచ్చు. మొదటి స్థానంలో మొదటి స్థానంలో మనకి సర్వీసెస్ టీం నిలిచింది. ముప్పై ఎనిమిదో జాతీయ క్రీడల్లో సర్వీసెస్ టీం నిలిచింది. ప్రథమ స్థానంలో సర్వీసెస్ టీం. రెండవ స్థానంలో సెకండ్ ప్లేస్ లో మనకి మహారాష్ట్ర ఉంది. ఆ తర్వాత మూడవ స్థానంలో థర్డ్ ప్లేస్ లో హర్యానా ఉంది. నాలుగవ స్థానంలో ఫోర్త్ ప్లేస్ లో మనకి మధ్యప్రదేశ్ ఉంది. ఐదవ స్థానంలో కర్ణాటక ఉంది. వీటిని గుర్తుపెట్టుకోండి, వీటిని వరుస క్రమంలో అమర్చండి అని అడగడానికి అవకాశం ఉంది. సో తెలంగాణ రాష్ట్రాన్ని పరిశీలిస్తే తెలంగాణ రాష్ట్రం జాతీయ క్రీడల్లో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో ఇరవై ఆరవ స్థానంలో ఉంది. ఎన్నవ స్థానం? ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేసి పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తెలంగాణ వచ్చేసి ట్వంటీ సిక్స్త్, అదే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి పద్దెనిమిదవ స్థానము. సో మనకి ఈ వరుస క్రమాన్ని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మొదటి స్థానంలో సర్వీసెస్ టీం ఉంది, రెండవ స్థానంలో మహారాష్ట్ర ఉంది, మూడవ స్థానంలో హర్యానా ఉంది, నాలుగవ స్థానంలో మధ్యప్రదేశ్ ఉంది, ఐదవ స్థానంలో కర్ణాటక ఉంది. సో వీలైతే ఆయా రాష్ట్రాలు, తెలంగాణ వారైతే మొత్తం మొత్తం ఎన్ని పతకాలు వచ్చాయి, ఏ స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారైతే మొత్తం ఎన్ని పతకాలు వచ్చాయి, ఎన్నో స్థానంలో ఉంది, ఈ అంశాలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. తెలంగాణ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఎయిటీన్త్ పొజిషన్లో ఉంది. సో మొత్తం ఇందులో ముప్పై నాలుగు రకాల స్పోర్ట్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాటి పేర్లు కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వీటిని కూడా ఎగ్జామ్లో అడుగుతున్నారు ఈ మధ్య కాలంలో. మనకి మొత్తం ముప్పై నాలుగు రకాల క్రీడల్లో డైవింగ్ ఉంది, swimming, water polo, archery, athletics, badminton, basketball, అదేవిధంగా మనకి బాక్సింగ్, ఆ తర్వాత canoeing and equestrian, field hockey, football, golf, దీంతో పాటుగా జిమ్నాస్టిక్ ఉంది, హ్యాండ్బాల్ క్రీడ, judo, kabaddi, kho kho, lawn bowls, netball, rowing, rugby union, sailing, shooting, squash, table tennis, taekwondo, tennis, ట్రైథ్యా triathlon, volleyball, weight lifting, wrestling, wushu, ఇలా మొత్తం యోగాసన, ఇలా ముప్పై నాలుగు రకాల క్రీడలు ఉన్నాయి. సో వీటిని చూస్తే గుర్తుపట్టేలా మీరు గుర్తుంచుకోండి. సో ఈ సంవత్సరం ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో నూతనంగా చేర్చినటువంటి స్పోర్ట్స్ ఏది అని అడుగుతారు. యోగాసనాన్ని చేర్చారు. దేన్ని చేర్చారు? యోగాసన మల్లకంబం క్రీడలను చేర్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో మొత్తం ఎన్ని రకాల స్పోర్ట్స్ ఉన్నాయి? దాదాపు ముప్పై నాలుగు రకాల క్రీడలు ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ఈ నేషనల్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో జాతీయ క్రీడల వరుస క్రమాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాము. ఇది ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు కదా. ముప్పై ఆరవ జాతీయ క్రీడలు ఎక్కడ జరిగాయి, ముప్పై ఐదవది ఎక్కడ జరిగాయి, అదేవిధంగా ముప్పై ఏడవ జాతీయ క్రీడలు ఎక్కడ జరిగాయి, ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాము. వీటిని కూడా మనకి మ్యాచ్ the following లో అడగవచ్చు, లేదా వరుస క్రమంలో కూడా అడగడానికి అవకాశం ఉంది. నేను ఇంతకుముందు చెప్పాను, ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉత్తరాఖండ్ వేదికగా జరుగుతు జరిగాయి. ఆ తర్వాత ప్రీవియస్గా ముప్పై ఏడవ జాతీయ క్రీడలు వచ్చేసి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గోవా రాష్ట్రంలో జరిగాయి. ఎక్కడ జరిగాయి? గోవా రాష్ట్రంలో జరిగాయి. మనకి ముప్పై ఆరవ జాతీయ క్రీడలు థర్టీ సిక్స్త్ నేషనల్ గేమ్స్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో జరిగాయి. ఎక్కడ జరిగాయి? గుజరాత్ రాష్ట్రంలో జరిగాయి. ముప్పై ఐదవ జాతీయ క్రీడల్ని పరిశీలిస్తే ఇవి రెండు వేల పదిహేనులో జరిగాయి, కేరళ రాష్ట్రంలో జరిగాయి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
మళ్ళీ చెప్తున్నాను చూడండి, ముప్పై ఐదవ జాతీయ క్రీడలు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగాయి కేరళ రాష్ట్రంలో. ముప్పై ఆరవ జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జరిగాయి గుజరాత్ రాష్ట్రంలో. ముప్పై ఏడవ జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జరిగాయి గోవా రాష్ట్రంలో. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగాయి, ఉత్తరాఖండ్ వేదికగా జరిగాయి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి జాతీయ హరిత ట్రిబ్యునల్ నివేదిక, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటి నివేదిక ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాము. దీన్ని పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు, ఎవరండి? ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ వారు, పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వేల ఇరవై నాలుగు నాటికి దేశవ్యాప్తంగా ఆక్రమించినటువంటి అటవీ భూములు ఏవైతే ఉంటాయో, ఫారెస్ట్ భూములు ఏవైతే ఉంటాయో, సో ఆ ఆక్రమణకు గురైనటువంటి అటవీ భూముల నివేదికను పర్యావరణ మంత్రిత్వ శాఖ పర్యావరణ మంత్రిత్వ శాఖ ఎన్జిటికి సమర్పించింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు సమర్పించింది. జాతీయ హరిత ట్రిబ్యునల్ కు సమర్పించింది కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు. సో ఈ నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా మొత్తంగా పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్లు పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్ల అటవీ భూమి అనేది ఆక్రమణకు గురైంది, ఆక్రమించబడింది. ఎంత అండి? పదమూడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్లు. సో ఈ ఆక్రమణకు గురైనటువంటి అటవీ భూములలో అత్యధికంగా ఏ రాష్ట్రంలో అటవీ భూములు ఆక్రమణకు గురయ్యాయంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ఐదు వేల నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం అనేది ఆక్రమణకి గురైంది. ఆ తర్వాత రెండవ స్థానంలో అస్సాం రాష్ట్రంలో అత్యధికంగా అటవీ భూములు అనేవి ఆక్రమించబడ్డాయి. ఎన్ని? దాదాపుగా మూడు వేల ఆరు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం అనేది ఆక్రమణకి గురైంది. ఆ తర్వాత మూడవ స్థానంలో కర్ణాటక రాష్ట్రంలో అత్యధికంగా అటవీ భూములు అనేవి ఆక్రమణకి గురయ్యాయి. ఎనిమిది వందల అరవై మూడు point zero eight eight sixty three గుర్తుపెట్టుకోండి. ఎనిమిది వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం అనేది ఆక్రమణకు గురైంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. టాప్ త్రీ ఎక్కడ ఎక్కువగా ఆక్రమణకు గురయ్యాయో గుర్తుపెట్టుకోండి. సో ఎవరు ఈ నివేదికను రిలీజ్ చేశారో గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు రెండు వేల ఇరవై నాలుగు నాటికి దేశవ్యాప్తంగా ఆక్రమణకు గురైనటువంటి అటవీ భూముల విస్తీర్ణం గురించి జాతీయ హరిత ట్రిబ్యునల్ కు ఇచ్చారు. అత్యధికంగా ఏ రాష్ట్రము? మధ్యప్రదేశ్, ఆ తర్వాత అస్సాం, ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో అటవీ భూములు అనేవి ఆక్రమణ ఆక్రమణకి గురయ్యాయి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తి పరంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించింది ఇది. రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తి పరంగా అనే అంశం వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాం. సో ఈ నివేదికను ఈ దీన్ని విడుదల చేసినటువంటి సంస్థ ఏదంటే నేచర్ జనరల్. ఎవరు విడుదల చేశారు? నేచర్ జనరల్ దీన్ని ప్రచురించింది. ఈ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా మొత్తం ట్వంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ కోట్ల ఎంత అండి ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల ప్లాస్టిక్ చెత్త అనేది ఉత్పత్తి అయింది. ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నుల ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తి జరిగింది. ఎంత అండి? Twenty six point eight crores టన్నుల ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తి అయింది. ఈ ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తి పరంగా అత్యధికంగా ఈ ప్లాస్టిక్ చెత్త అనేది ఏ దేశంలో ఉత్పత్తి అయిందంటే చైనాలో ఉత్పత్తి అయింది. ఎంత అండి? Eight point one five crores tons. ఆ తర్వాత రెండవ స్థానంలో అమెరికా నుండి ఉత్పత్తి అయింది నాలుగు కోట్ల టన్నులు. ఆ తర్వాత మూడవ స్థానంలో యూరోపియన్ యూనియన్ నుండి మూడు కోట్ల టన్నుల చెత్త ప్లాస్టిక్ చెత్త అనేది ఉత్పత్తి అయింది. టాప్ త్రీ అత్యధికంగా ఏ ఏ దేశాల్లో ఉత్పత్తి అయింది ప్లాస్టిక్ చెత్త? China, America, European Union. మన భారతదేశానికి పరిశీలిస్తే మొత్తం nine point five lakhs tons. ఎంత అండి? తొమ్మిది పాయింట్ ఐదు లక్షల టన్నుల ప్లాస్టిక్ చెత్త అనేది ఉత్పత్తి జరిగింది భారతదేశంలో. ఇది మొత్తం ప్లాస్టిక్ చెత్త ఉత్పత్తిలో ఎంత శాతం అంటే దాదాపుగా three point five four percentage. ఎంత అండి? మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం వాటాను కలిగి ఉంది మన భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటి ప్లాస్టిక్ చెత్త అనేది. టాప్ త్రీ గుర్తుపెట్టుకోండి, ఏ ఏ ఏ సంస్థ విడుదల చేసింది గుర్తుపెట్టుకోండి, ఏ సంవత్సరానికి సంబంధించిందో గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి దేశీయ పరిజ్ఞానంతో దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసినటువంటి దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్ వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాము. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసినటువంటి దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్, దీని పేరు ఏంటంటే గౌరవ్. పేరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. గౌరవ్ దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్. గౌరవ్ అనేది ఏంటి అని అడుగుతారు. దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్. సో దీన్ని ఎవరు తయారు చేశారు అంటే డిఆర్డిఓకు చెందినటువంటి రీసెర్చ్ హిమారత్. ఏంటండి? రీసెర్చ్ హిమారత్. ఇక్కడ భారత్ అని పడింది, మీరు కరెక్ట్ చేసుకోండి. రీసెర్చ్ హిమారత్ అనే సంస్థ ఏంటి? రీసెర్చ్ హిమారత్ అనే సంస్థ ఇది హైదరాబాద్ హెడ్ క్వార్టర్ గా పనిచేస్తుంది. ఇది డిఆర్డిఓకి చెందినటువంటి సంస్థ. డిఆర్డిఓకి చెందినటువంటి రీసెర్చ్ హిమారత్ అనే సంస్థ, దాంతో పాటుగా Armament Research and Development Establishment, ఈ రెండు సంస్థలు కూడా ఉమ్మడిగా ఈ గౌరవ్ బాంబును అభివృద్ధి చేశాయి. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసినటువంటి దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దాని పేరు గుర్తుపెట్టుకోండి, దాన్ని ఎవరు అభివృద్ధి చేశారో గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి చేసిన వారు వచ్చేసి డిఆర్డిఓకి చెందినటువంటి రీసెర్చ్ హిమారత్ అనే సంస్థ, దాంతో పాటుగా Armament Research and Development Establishment. ఇది వంద కిలోమీటర్ల నిర్దేశిత పరిధిని విజయవంతంగా సాధించింది. పేరేంటండి? గౌరవ్. చాలా చాలా important, Gaurav. Next కరెంట్ అఫైర్ వచ్చేసి ఇది ఇస్రోకి సంబంధించి ఇస్రోకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఇస్రో యొక్క వందవ ప్రయోగం. So G S L V F fifteen rocket ప్రయోగం విజయవంతం వార్తల్లో ఉంది. ఏంటి? జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ విజయవంతం అనే అంశం వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాం. దీన్ని ప్రయోగించింది ఎవరు అంటే ISRO, Indian Space Research Organisation, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వారు. సో ఈ జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే రాకెట్ ని ప్రయోగించారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది ఇస్రో యొక్క ఇస్రో యొక్క వందవ ప్రయోగము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ ఎక్స్పెరిమెంట్, వందవ ప్రయోగం కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాకెట్ పేరేంటి, ఏ ఉపగ్రహాన్ని పంపించారు, ఇది దేనికి సంబంధించింది, ఈ మూడు అంశాల మీద ఫోకస్ చేయండి, సరిపోతుంది. సో ఇస్రో యొక్క వందవ ప్రయోగం కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో రాకెట్ పేరు వచ్చేసి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఏంటండి? జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే రాకెట్ ద్వారా ఈ ప్రయోగాన్ని చేయడం జరిగింది. సో దీని ద్వారా కక్షలోనికి ప్రవేశపెట్టినటువంటి ఉపగ్రహం పేరేంటంటే ఎన్విఎస్ జీరో టూ. ఏంటండి? ఎన్విఎస్ జీరో టూ అనే ఉపగ్రహాన్ని కక్షలోనికి విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది నావిగేషన్ ఉపగ్రహం. ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఏంటండి? నావిగేషన్ ఉపగ్రహము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇస్రో యొక్క వందవ ప్రయోగం. నెక్స్ట్ మనకి ఉమ్మడి పౌరస్మృతి గురించి వార్తల్లో ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాబోయే ఎగ్జామ్ లో దీని నుండి డెఫినెట్ గా బిట్ వస్తుంది. అది ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి. ఉమ్మడి పౌరస్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్, యూసిసి అని పిలుస్తారు. సో ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేసినటువంటి తొలి రాష్ట్రంగా ఒక రాష్ట్రం వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాము. మనకి స్వతంత్ర అనంతరం, ఇండిపెండెన్స్ తర్వాత, పోస్ట్ ఇండిపెండెన్స్ ఈ యూసిసిని అమలు చేసినటువంటి, ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేసినటువంటి తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ రాష్ట్రం వార్తల్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. స్వతంత్రానంతరం ఉమ్మడి పౌర స్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం ఏది? ఉత్తరాఖండ్. ఇది డెఫినెట్ గా రాబోయే ఎగ్జామ్లో అడుగుతారు. స్టేట్ పేరు గుర్తుపెట్టుకోండి, ఉత్తరాఖండ్ రాష్ట్రము. ఏ తేదీ నుండి అమల్లోనికి వచ్చింది? జనవరి ఇరవై ఏడవ తేదీ నుండి అమల్లోనికి వచ్చింది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉమ్మడి పౌర స్మృతి అనేది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదే ఈ యూసీసీ అనేది మన భారత రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారు దీని గురించి అంటే ఆర్టికల్ ఫార్టీ ఫోర్. ఎంత అండి? ఆర్టికల్ నలభై నాలుగులో ఈ ఉమ్మడి పౌర స్మృతి గురించి తెలియజేశారు.
ఆదేశిక సూత్రాల్లో భాగంగా ఎక్కడుందండి? ఆదేశిక సూత్రాల్లో భాగంగా మనకి ఉమ్మడి పౌరస్మృతి గురించి ఉంది. సో ఆదేశిక సూత్రాలు భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉన్నాయి? నాలుగవ భాగంలో ఉన్నాయి. నాలుగవ భాగంలో ఈ ఆదేశిక సూత్రాలు అనేవి ఉన్నాయి. అందులో భాగంగా ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అనేది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అనేది ఈ ఉమ్మడి పౌరస్మృతి గురించి తెలియజేస్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే మన భారత రాజ్యాంగంలో వివిధ మతాల వారికి పౌర చట్టాలు అనేవి వివిధ రకాలుగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హిందువులకి హిందూ వివాహ చట్టము, ముస్లింలకి షరియత్, పార్సీలకి పార్సీ వివాహ చట్టము, ఇలా రకరకాల మతాలకి రకరకాల పౌర చట్టాలు ఉన్నాయి. క్రిమినల్ చట్టాలు అనేవి అన్ని మతాలకి ఒకే రకంగా ఉన్నాయి దాదాపుగా. సో అలా కాకుండా పౌరులందరికీ ఒకే చట్టం ఉండడానికి, అన్ని మతాల వారికి కూడా ఉమ్మడిగా ఒకే చట్టం ఉండడానికి ఈ ఉమ్మడి పౌరస్మృతి అనేది తెలియజేస్తుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తెలియజేస్తుంది. అయితే స్వతంత్రానికి పూర్వమే మన దేశంలో ఒకే ఒక రాష్ట్రంలో ఈ ఉమ్మడి పౌరస్మృతి అనేది అమల్లో ఉంది. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఒకే ఒక రాష్ట్రంలో అమల్లో ఉంది స్వతంత్రం పూర్వం నుండి. అది ఏ రాష్ట్రం అంటే గోవా రాష్ట్రము. ఎక్కడ అండి? గోవా రాష్ట్రంలో అమల్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు స్వతంత్రానంతరం ఈ యూసీసీని అమలు చేస్తూ తొలి రాష్ట్రంగా వార్తలు నిలిచింది కాబట్టి అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో దీన్ని అమలు చేశారు. అయితే ఈ అమలు కంటే ముందు ఈ రాష్ట్రంలో ఈ యూసీసీ అమలుకు అధ్యయనం కోసం ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. అది ఎవరి అధ్యక్షతన వేశారంటే రంజనా ప్రకాష్ దేశాయ్. ఎవరండి? రంజనా ప్రకాష్ దేశాయ్ గారి అధ్యక్షతన ఈ కమిటీని వేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కమిటీ మనకు ఇంకొక దగ్గర కూడా గుర్తొస్తుంది. అదేంటంటే జమ్మూ కాశ్మీర్ డీలిమిటేషన్ కి సంబంధించి, జమ్మూ కాశ్మీర్ డీలిమిటేషన్ కి సంబంధించి కూడా ఒక కమిటీ ఉంటుంది. అది కూడా రంజనా ప్రకాష్ దేశాయ్ అధ్యక్షతనే. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సింపుల్ గా ఒకే ఒక అంశం గుర్తుపెట్టుకోండి. స్వతంత్ర అనంతరం ఉమ్మడి పౌర స్మృతి యూనిఫామ్ సివిల్ కోడ్ ను అమలు చేస్తూ వార్తల్లో నిలిచినటువంటి రాష్ట్రం ఏది? ఉత్తరాఖండ్ రాష్ట్రం. భారత రాజ్యాంగంలో దీని గురించి ఏ ప్రకరణలో పొందుపరిచారు? ఆర్టికల్ ఫార్టీ ఫోర్ లో పొందుపరచడం జరిగింది. ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెన్. ఆస్ట్రేలియన్ ఓపెన్ అనేది వార్తల్లో ఉంది, దాని గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. క్రీడల్లో భాగంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుండి కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆస్ట్రేలియన్ ఓపెన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ విజేతలను కనుక పరిశీలిస్తే పురుషుల విభాగంలో, మెన్స్ విభాగంలో రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియన్ ఓపెన్ విజేత వచ్చేసి జే సిన్నర్. ఎవరు? జే సిన్నర్, ఇటలీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. నెక్స్ట్ మనకి రన్నర్ రన్నర్ని కనుక పరిశీలించినట్లయితే అలెగ్జాండర్ జ్వెరేవ్. ఎవరు? అలెగ్జాండర్ జ్వెరేవ్, జర్మనీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Men's single Australian Open twenty twenty five విజేత ఎవరు?
జే సిన్నర్, ఇటలీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. రన్నర్ వచ్చేసి అలెగ్జాండర్ జ్వెరేవ్, జర్మనీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. అదే మహిళా విభాగంలో మహిళా విభాగంలో విజేతను కనుక చూసినట్లయితే సబలెంకా. ఎవరు? సబలెంకా, బెలారస్ దేశానికి చెందినటువంటి క్రీడాకారిణి. అదే మనకి రన్నర్ వచ్చేసి ఎం కీస్. ఎవరు? ఎం కీస్, అమెరికాకు చెందినటువంటి క్రీడాకారిణి. ఈ నాలుగు పేర్లు గుర్తుపెట్టుకోండి, వీటి నుండి డెఫినెట్ గా క్వశ్చన్ వస్తుంది. మనకి టెన్నిస్ కి సంబంధించి గ్రాండ్ స్లామ్స్ అంటారు. మొత్తం ఈ వరుస క్రమాన్ని కూడా అడుగుతారు. ఫస్ట్ ఏది ఉంటుంది? ఆస్ట్రేలియన్ ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఆస్ట్రేలియన్ ఓపెన్ తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ ఉంటుంది. ఆ తర్వాత వింబుల్డన్ ఉంటుంది. ఆ తర్వాత యుఎస్ ఓపెన్ ఉంటుంది. ఈ వరుస క్రమాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. టెన్నిస్ కి సంబంధించి ఫస్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్, ఆ తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, ఆ తర్వాత వింబుల్డన్, ఆ తర్వాత యుఎస్ ఓపెన్, ఇలా వరుస క్రమంలో ఉంటాయి. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మనకి ఆస్ట్రేలియన్ ఓపెన్ వార్తల్లో నిలిచింది. ఇలానే మనం ఫ్రెంచ్ ఓపెన్ నేర్చుకోవాలి, అదేవిధంగా వింబుల్డన్ నేర్చుకోవాలి, అదేవిధంగా యుఎస్ ఓపెన్ కూడా నేర్చుకోవాలి. సో పురుషుల విభాగంలో మనకి ఆస్ట్రేలియన్ ఓపెన్లో విన్నర్ ఎవరు? జే సిన్నర్. అదే మహిళా విభాగంలో విన్నర్ ఎవరు? సబలెంకా. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దీని నుండి కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి జాతీయ ఓటర్ల దినోత్సవం. జాతీయ ఓటర్ల దినోత్సవం వార్తల్లో ఉంది, దాని గురించి చూద్దాము. ప్రతి సంవత్సరం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటాము? జనవరి ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటాము. జనవరి ట్వంటీ ఫిఫ్త్న జరుపుకుంటాము జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని. అయితే ఈ రోజే ఎందుకు జరుపుకుంటామంటే కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది అమల్లోనికి వచ్చినటువంటి తేదీ ఏదంటే జనవరి ఇరవై ఐదు. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జనవరి ఇరవై ఐదవ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం అనేది అమల్లోనికి రావడం జరిగింది. అదే తేదీని మనం జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటాము. సో ఎప్పటి నుండి దీన్ని జరుపుతున్నామంటే రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుతున్నాము. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఎన్నవ జాతీయ ఓటర్ల దినోత్సవం అంటే పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. డేట్ వచ్చేసి జనవరి ఇరవై ఐదవ తేదీ. థీమ్ కూడా గుర్తుపెట్టుకోండి. థీమ్ వచ్చేసి nothing like voting, I vote for sure. ఏంటండి? Nothing like voting, I vote for sure అనేది జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క థీమ్. ఏ డేట్న జరుపుకుంటాము? జనవరి ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటాము. ఎప్పటి నుండి జరుపుకుంటున్నాము? రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి దీన్ని జరుపుకుంటున్నాము. ఇది ఎన్నవది? ఇది పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్. ఏంటి? Global fire power index twenty twenty five. దీన్ని ఎవరు విడుదల చేశారంటే Global fire power dot com అనే వెబ్సైట్ వారు విడుదల చేశారు. ఎవరు? Global fire power dot com అనే వెబ్సైట్ వారు విడుదల చేశారు. సో వివిధ దేశాలు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఆయుధ సామర్థ్యం గురించి ఈ వెబ్సైట్ వారు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ పేరిట ఒక నివేదికను విడుదల చేయడం జరిగింది. ఇందులో దేశాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మొదటి స్థానంలో యుఎస్ఏ ఉంది. ఏ దేశం ఉంది? యుఎస్ఏ ఉంది. రెండవ స్థానంలో మనకి రష్యా ఉంది. ఏ దేశం ఉంది? రష్యా ఉంది. మూడవ స్థానంలో చైనా దేశం ఉంది. నాలుగవ స్థానంలో మన భారతదేశం ఇండియా ఉంది. ఈ global fire power index twenty twenty ఫైవ్కి సంబంధించి మొదటి స్థానం గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో మన భారతదేశం ఏ స్థానంలో ఉందో గుర్తుపెట్టుకోండి. వీలైతే ఈ వరుస క్రమాన్ని కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మొదటి స్థానంలో యుఎస్ఏ, రెండవ స్థానంలో రష్యా, మూడవ స్థానంలో చైనా, నాలుగవ స్థానంలో మన భారతదేశం ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి బ్యాటిల్ ఫీల్డ్ సర్వైలెన్స్ సిస్టమ్. ఏంటి? బ్యాటిల్ ఫీల్డ్ సర్వైలెన్స్ సిస్టమ్ అనే అంశం వార్తల్లో ఉంది. అదేంటో చూద్దాము. బ్యాటిల్ ఫీల్డ్ సర్వైలెన్స్ సిస్టమ్, దీని పేరు ఏంటంటే Sanjay. Battle field surveillance system పేరు గుర్తుపెట్టుకోండి, సంజయ్. సంజయ్ అనే పేరు బ్యాటిల్ ఫీల్డ్ సర్వైలెన్స్ సిస్టమ్ యొక్క పేరు. దీన్ని రక్షణ మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు. సో దీన్ని ఎవరు తయారు చేశారంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వారు. ఎవరు తయారు చేశారు? భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వారు తయారు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పేరు గుర్తుపెట్టుకోండి, ఎవరు ప్రారంభించారో గుర్తుపెట్టుకోండి, తయారీ సంస్థ గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. బ్యాటిల్ ఫీల్డ్ సర్వైలెన్స్ సిస్టమ్ పేరులోనే ఉంది చూడండి. బ్యాటిల్ ఫీల్డ్ అంటే యుద్ధ ప్రాంగణానికి సంబంధించి సర్వైలెన్స్ పర్యవేక్షణ కోసం ఈ అరటి చెట్టు కాండంతో శానిటరీ ప్యాడ్ల తయారీ. చాలా చాలా ఇంపార్టెంట్, దీన్ని కూడా అడగడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఏంటండి? అరటి చెట్టు కాండంతో శానిటరీ ప్యాడ్ల తయారీ అనే అంశం వార్తల్లో ఉంది. సో దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. వ్యవసాయ వ్యర్థాల నుండి వ్యవసాయ వ్యర్థాల నుండి ఉపయోగకర ఉత్పత్తుల తయారీలో భాగంగా వ్యవసాయ వ్యర్థాల నుండి ఉపయోగకర ఉత్పత్తుల తయారీలో భాగంగా అరటి చెట్టు కాండం నుండి, చాలా చాలా ఇంపార్టెంట్, దేని నుండో అడుగుతారు. అరటి చెట్టు కాండం నుండి శానిటరీ ప్యాడ్లు తయారు చేసినటువంటి సంస్థ ఏదంటే ఐఐసిటి. ఏంటి? ఐఐసిటి. ఐఐసిటి అంటే అబ్రివేషన్ ఏంటంటే Indian Institute of Chemical Technology. ఏంటండి? Indian Institute of Chemical Technology. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మన తెలంగాణలో ఉంది, హైదరాబాద్లో. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హెడ్ క్వార్టర్ కూడా అడగవచ్చు. సో అరటి చెట్టు కాండం నుండి శానిటరీ ప్యాడ్లు తయారు చేసినటువంటి సంస్థ ఏదంటే I I C T, Indian Institute of Chemical Technology వారు. సో ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి వార్తల్లో ఉన్నప్పుడు, ఇలాంటి సంస్థలు వార్తల్లో ఉన్నప్పుడు మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. ముఖ్యంగా ఐఐటీస్ కానీ ఇలాంటి సంస్థలు ఏవైనా ఒక ఇన్నోవేషన్తో వార్తల్లో ఉంటే దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. వీటి మీద ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు. అరటి చెట్టు కాండంతో శానిటరీ ప్యాడ్ల తయారైన కానీ మీకు ఐఐసిటి గుర్తుకు రావాలి. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూడండి. సుభాష్ చంద్రబోస్ ఆప్ద ప్రబంధన్ పురస్కారము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారము లేదా ఆప్ద ప్రబంధన్ పురస్కారము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ పురస్కారాన్ని ఎవరికి ఇచ్చారు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి హైదరాబాద్ లో ఉంటుంది ఈ సంస్థ, అందుకే చెప్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సుభాష్ చంద్రబోస్ ఆపదా ప్రబంధన్ పురస్కారాన్ని విపత్తు నిర్వహణలో, డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి ఇన్కాయిస్ అనే సంస్థకి ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇన్కాయిస్ ఇన్కాయిస్ యొక్క అబ్రివేషన్ ఏంటంటే India National Centre for Ocean Information Services. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇన్కాయిస్ అంటే ఏంటి? Indian National Centre for Ocean Information Services. ఎక్కడుంది ఇది? హైదరాబాద్లో ఉంది దీని యొక్క హెడ్ క్వార్టర్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇన్కాయిస్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సుభాష్ చంద్రబోస్ ఆపదా ప్రబంధన్ పురస్కారం అనేది ఇన్కాయిస్ కి వచ్చింది. ఇన్కాయిస్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? హైదరాబాద్ లో ఉంది. గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది డెఫినెట్ గా మనకి అడగడానికి అవకాశం ఉన్నటువంటి బెట్ నెక్స్ట్ ఎగ్జామ్ లో. సో మనం నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక పరిశీలించినట్లయితే నెక్స్ట్ మనకి ఒక పథకం వార్తల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకం, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. బేటీ బచావో బేటీ పడావో. ఈ పథకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు. సో ఇది ఎందుకు వార్తల్లో ఉందంటే ఇది ప్రారంభించి బేటీ బచావో బేటీ పడావో అనే పథకాన్ని ప్రారంభించి పది సంవత్సరాలు పూర్తయి వార్తల్లో ఉంది. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల పదిహేనవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారంటే దీన్ని హర్యానా రాష్ట్రంలో ప్రారంభించారు. హర్యానా రాష్ట్రంలోనే ఎందుకు ప్రారంభించారంటే మన భారతదేశంలో అత్యల్పంగా అత్యల్పంగా లింగ నిష్పత్తి గల రాష్ట్రం వచ్చేసి హర్యానా. అందుకే ఈ హర్యానా రాష్ట్రంలో ఈ బేటీ బచావో బేటీ పడావో అనే పథకాన్ని ప్రారంభించారు రెండు వేల పదిహేనవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన. ఆడపిల్లల యొక్క లింగ నిష్పత్తిని పెంచడం, వారికి సరైనటువంటి విద్యను అందించడం అనే లక్ష్యంతో ఈ బేటీ బచావో బేటీ పడావో అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభ తేదీ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ తేదీన ప్రారంభించారో మనకి ఎగ్జామ్లో రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా రావడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల పదిహేనవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? హర్యానా రాష్ట్రంలో ప్రారంభించారు. అక్కడే ఎందుకు ప్రారంభించారు? మన భారతదేశంలో అత్యల్పంగా అతి తక్కువగా లింగ నిష్పత్తి గల రాష్ట్రం వచ్చేసి హర్యానా, గుర్తుపెట్టుకోండి, హర్యానా రాష్ట్రము. నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఒక పుస్తకం వార్తల్లో ఉంది, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. డైరెక్ట్ బిట్ ఇది. The world after Gaza, the world after Gaza అనే పుస్తకాన్ని రచించింది పంకజ్ మిశ్రా గారు. డైరెక్ట్ గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ క్వశ్చన్.
The world after Gaza అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అని అడుగుతారు. పంకజ్ మిశ్రా. ఎవరు? పంకజ్ మిశ్రా. పేరేంటి? The world after Gaza. Next మనకి దేశంలో మొట్టమొదటి హెయిర్ ట్యాక్సీ వార్తల్లో నిలిచింది, అదేంటో చూద్దాము. దేశంలో మొట్టమొదటి హెయిర్ ట్యాక్సీ పేరేంటి? శూన్య. ఏం పేరండి? శూన్య అనేది ఏంటిది? దేశంలోనే మొట్టమొదటి హెయిర్ ట్యాక్సీ. దీన్ని ఎవరు రూపొందించారంటే హెయిరోస్పేస్ స్టార్టప్. ఎవరు? హెయిరోస్పేస్ అనే ఒక స్టార్టప్ సంస్థ ఈ ఎయిర్ ట్యాక్సీని రూపొందించి వార్తల్లో ఉంది. సో ఇది బెంగళూరు హెడ్ క్వార్టర్గా పనిచేస్తుంది. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? బెంగళూరులో ఉంది, కర్ణాటక రాష్ట్రంలో. పేరు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. శూన్య. ఏంటి? శూన్య అనే హెయిర్ ట్యాక్సీ. ప్రాముఖ్యత ఏంటి? ఇది దేశంలోనే మొట్టమొదటి హెయిర్ ట్యాక్సీ. దేశంలోనే మొట్టమొదటి హెయిర్ ట్యాక్సీ. ఆ పేరు గుర్తుపెట్టుకోండి, ఏ సంస్థను గుర్తుపెట్టుకోండి, ఎక్కడ హెడ్ క్వార్టర్ గుర్తుపెట్టుకోండి. పేరేంటి? శూన్య. ఇది ఎవరు రూపొందించారు? హెయిరోస్పేస్ స్టార్టప్ కంపెనీ. హెయిరోస్పేస్ అనే ఒక స్టార్టప్ కంపెనీ దీన్ని రూపొందించింది. ఎక్కడుంది హెడ్ క్వార్టర్? బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది. సో ఇవి మనకి ఇక్కడ మీకు ఇచ్చినటువంటి ప్రతి కరెంట్ అఫైర్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని కూడా స్కిప్ చేయకుండా నేర్చుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మిగతా కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone. Thank you.